హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను గుమ్మడికాయతో పప్పుచారు చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా కందిపప్పు కడుక్కొని దాంట్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకున్నాను. నేనైతే రెండు కప్పులు పప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, కొంచెం పసుపు వేసి విజిల్ అయితే పెట్టుకున్నాను. ఒక మూడు విజిల్స్ వస్తే వచ్చిన తర్వాత పప్పు మెత్తగా ఉడికిపోయిద్దండి. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇవి ఎక్కువ మెడ్రాస్లో పెట్టుకుంటారండి. మెడ్రాస్లో చాలా బాగా చేసుకుంటారు. ఎక్కువ గుమ్మడికాయ అయితే అక్కడ దొరికిద్ది. నేను ఇది వచ్చేసి స్టోర్లో దొరికితే తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చి గుమ్మడికాయ అండి. ఉల్లిపాయ, గుమ్మడికాయ ముక్కలు, ములక్కాయ, కొత్తిమీర. చూసారా, పప్పు అయితే మెత్తగా ఉడికింది. బాగా మెదుపుకోవాలండి మెత్తగా. చక్కగా ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. video నేనే తీసుకుంటున్నానండి, అందుకే అలాగా వస్తుంది చూడండి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, నాలుగు స్పూన్లు. తర్వాత నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. నేను కాగకుండానే ముందే వేసేసాను, తర్వాత మళ్ళీ వేస్తున్నాను చూడండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలండి. బాగా పోపు కాగిన తర్వాత పోపు అయితే కాలిందండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. కంపల్సరీ ఇంగువ అయితే వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి ఇంగువ. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. పోపు కాలిన తర్వాత ఇక ఆనియన్స్ వేసుకోవాలండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బాగుంటుందండి పప్పుచారు. మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, హెల్త్కి కూడా మంచిది గుమ్మడికాయ. సేమ్ సొరకాయ లానే ఉంటుందండి గుమ్మడికాయ కూడా. ఇక్కడ వచ్చేసి కొంచెం స్మెల్ వస్తుంది గుమ్మడికాయ. చెన్నైలో దొరుకుతాయండి, ఇప్పుడు స్టోర్లో ఎక్కడైనా దొరుకుతున్నాయి గుమ్మడికాయ ముక్కలు. వాటి జ్యూస్ కూడా తీసుకొని తాగుతున్నారు మార్నింగ్ మార్నింగ్, హెల్త్కి మంచిదని చెప్పేసి. చూడండి, చక్కగా వేపుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. తర్వాత గుమ్మడికాయ ములక్కాయ ముక్కలు వేసుకోవాలండి. బాగా కొంచెం వేపుకొని ఉప్పు కారం వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. కొంచెం ముక్కలకు సరిపడ పసుపు, నేనైతే కల్లుప్పు వేసానండి, ముక్కలకు సరిపడా కల్లుప్పు వేసాను. తర్వాత మనం ఉప్పు కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలు పచ్చిమిర్చి పప్పులో పెట్టాం కాబట్టి కొంచెం సరిపడా కారం వేసుకోవాలండి. మొత్తం బాగా కలుపుకొని కారం వేసుకొని పప్పు వేసుకోవడమే. సరిపడా చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. మధ్యలో కొంచెం మిస్టేక్ అయిందండి, మేము కొంచెం రెమో అని రెమోని తీసుకొచ్చుకున్నాం కదండి, అది కొంచెం వామిటింగ్ చేసుకుంటుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను నేను. ఆ video అయితే క్లిప్ పెట్టలేదు. ఇలా అయితే సాంబార్ అయితే పెట్టుకు పప్పుచారు అయితే పెట్టుకున్నాము. కొంతసేపు ఉడికించుకొని బాగా ముక్క మెత్తగా అయ్యేదాకా ఉంచుకొని కొత్తిమీర వేసుకోవడమే. video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Taste అయితే సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్లో పెట్టండి.